మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
కరెంటు మంచిగా వస్తుందా? ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఎలా ఉంది? ఎన్నిసార్లు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు అంటూ deputy cm bhatti vikramarka పలువురు మహిళలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఖమ్మం పాత బస్టాండ్ నుంచి బోనకల్లు మండలం జగన్నాథపురం వరకు సామాన్యుడిలా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ స్థానికులను పలు విషయాలపై ఆరా తీశారు. అందరితో పాటు టికెట్ తీసుకుని పల్లె వెలుగు బస్సులో deputy cm భట్టి ప్రయాణించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నాగులవంచ గ్రామానికి చెందిన జానమ్మ, అనంతమ్మలతో deputy cm భట్టి ముట్టడించారు. ఉచితంగా బస్సులో వెళ్లడం మహిళలకు మంచి సౌకర్యాన్ని ఇచ్చిందని మహిళలు సమాధానమిచ్చారు. ఈ క్రమంలో ఉచితంగా ప్రయాణం చేసే మహిళలకు జారీ చేస్తున్న జీరో టికెట్ల విధానం గురించి కండక్టర్ శైలజను డిప్యూటీ సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఫ్రీ బస్సులు వాడుకుంటున్న మహిళలు చాలా సంతోషంగా ఉన్నారని భట్టి విక్రమార్క తెలిపారు. మహిళలకు రాష్ట్రంలో ఉచిత ప్రయాణం అమలు చేయడం వల్ల ఆర్టీసీ బలోపేతం అవుతుందని, కొత్తగా 300కు పైగా బస్సులు కొనుగోలు చేశారని అన్నారు. అంతేకాకుండా ఆర్టీసీ విస్తరణకు దోహదపడుతుందని ఆయన అన్నారు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగిందన్నారు. దీంతో కొత్త బస్సుల అవసరం ఏర్పడుతుందని డిప్యూటీ సీఎం వివరించారు. స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు రుణాలు ఇప్పించి వారితో బస్సులు కొనుగోలు చేయించి వాటిని ఆర్టీసీలో పెట్టాలన్న ఆలోచన చేస్తున్నామని ఆయన తెలిపారు. మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. రాష్ట్రంలో 92% ఉన్న బలహీన వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం పాత బస్టాండ్లో పాతర్లపాడు గ్రామానికి వెళ్లే బస్సును deputy cm bhatti vikramarka ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీల మేరకు అధికారంలోకి వచ్చి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన గంటలోపే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని మహిళలకు ప్రారంభించామన్నారు. ప్రతి నెల 300 కోట్లకు పైగా మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్న డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకే చెల్లించడం వల్ల ఆ సంస్థ బలోపేతం అవుతుందని అన్నారు. కొత్త బస్సుల కొనుగోలు ఆర్టీసీ విస్తరణకు ఉచిత బస్సు పథకం ఎంతగానో దోహదపడుతుందన్నారు. గత ప్రభుత్వంలో ఆర్టీసీ ఉంటుందా, మూసివేస్తారా, అమ్మేస్తారా అనే వార్తలు కూడా వచ్చాయన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో ప్రతి నెల జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదన్నారు. అలాంటి పరిస్థితుల్లో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం పథకంలో ఆర్థికంగా బలోపేతం చేశామని తెలిపారు. ఆర్టీసీకి ఉన్న అప్పులపై వడ్డీ రేట్లు తగ్గించడానికి ఆలోచన చేస్తున్నామని ఆయన తెలిపారు. ఏ ఏ రూట్లలో బస్సులు అవసరం ఉన్నాయి అని కూడా సర్వే చేయిస్తున్నామని అన్నారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ సంపద సృష్టించి ఆ సంపదను ప్రజలకు పంచడానికి ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. ఈ క్రమంలో వైరా శాసనసభ్యులు రామదాసు నాయక్, జిల్లా collector Gautam, RTC regional manager Venkanna, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.